Hi, welcome back to my channel. సంగారెడ్డి నుండి తిరుపతి వెళ్ళే service number two zero eight five super luxury యొక్క బస్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ బస్ వచ్చేసి సంగారెడ్డి డిపో చెందిన సూపర్ లగ్జరీ సర్వీస్. ఈ బస్ వచ్చేసి సంగారెడ్డి బస్ స్టేషన్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకు బయలుదేరి తిరుపతికి మరుసటి రోజు ఉదయం మూడు గంటల ఇరవై నిమిషాలకైతే చేరుకుంటుంది. మరి బస్సు ఎలా వెళ్తుందంటే via Patancheru, Lingampalli, Chandanagar, Madinaguda, Miyapur, Nizampet cross road, K P H B, Kukatpally, S R Nagar, Ameerpet, M G B S, Shamshabad, Jadcherla, Kothakota, Kurnool, Nandyal, Mydukur, Kadapa, Rajampet, Koduru మీదుగా తిరుపతి వెళ్తుంది. ఇప్పుడు మనం సంగారెడ్డి నుండి తిరుపతి వెళ్ళే బస్సు యొక్క టైమింగ్స్ తెలుసుకుందాం. ఈ బస్సు వచ్చేసి సంగారెడ్డి బస్ స్టేషన్లో ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకైతే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు బయలుదేరుతుంది. పటాన్చెరు పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు, లింగంపల్లి ఒంటి గంట యాభై నిమిషాలకు, చందానగర్ ఒంటి గంట పది నిమిషాలకు, మియాపూర్ ఒంటి గంట ఇరవై నిమిషాలకు, నిజాంపేట్ క్రాస్ రోడ్ ఒంటి గంట ముప్పై నిమిషాలకు, కేపీహెచ్బి ఒంటి గంట నలభై నిమిషాలకు, కూకట్పల్లి ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు, ఎస్ఆర్ నగర్ రెండు గంటలకు, అమీర్పేట్ రెండు గంటల ముప్పై నిమిషాలకు, ఎంజీబీఎస్ మూడు గంటల ముప్పై నిమిషాలకు, శంషాబాద్ మూడు గంటల యాభై నిమిషాలు, జడ్చర్ల సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు, కొత్తకోట ఆరు గంటల ముప్పై నిమిషాలకు, కర్నూలు ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు, నంద్యాల రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు, మైదుకూరు పదకొండు గంటల నలభై నిమిషాలకు, కడప పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు, రాజంపేట్ ఒంటి గంట నలభై నిమిషాలకు, కోడూరు రెండు గంటల ఇరవై నిమిషాలకు తిరుపతి చేరుకునేసరికి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై నిమిషాల సమయం అయితే పడుతుంది. ఇప్పుడు మనం తిరుపతి నుండి సంగారెడ్డి వెళ్ళే service number two zero eight six super luxury యొక్క బస్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ బస్ వచ్చేసి సంగారెడ్డి డిపో చెందిన సూపర్ లగ్జరీ సర్వీస్. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకైతే తిరుపతి బస్ స్టేషన్లో అవైలబుల్గా ఉంటుంది. రెండు గంటలకు బయలుదేరుతుంది. కోడూరు రెండు గంటల యాభై నిమిషాలకు, రాజంపేట్ మూడు గంటల ఇరవై నిమిషాలకు, మైదుకూరు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు, కర్నూలు రాత్రి తొమ్మిది గంటలకు, కొత్తకోట పదకొండు గంటలకు, జడ్చర్ల పదకొండు గంటల యాభై నిమిషాలకు, శంషాబాద్ ఒంటి గంటకు, ఎంజీబీఎస్ ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకు, లక్డీ కపూల్ ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు, అమీర్పేట్ ఒంటి గంట యాభై నిమిషాలకు, కూకట్పల్లి ఒంటి గంట యాభై ఐదు నిమిషాలకు, కేపీహెచ్బి రెండు గంటల ఇరవై నిమిషాలకు, మియాపూర్ రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, లింగంపల్లి రెండు గంటల నలభై నిమిషాలకు, పటాన్చెరు మూడు గంటలకు, సంగారెడ్డి చేరుకునేసరికి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై నిమిషాల సమయం పడుతుంది.
సంగారెడ్డి నుండి తిరుపతికి మరి ఒక సూపర్ లగ్జరీ బస్ అవైలబుల్గా ఉంది. ఈ బస్ వచ్చేసి జహీరాబాద్ డిపో చెందిన super luxury service, service number one nine six two. ఈ బస్ వచ్చేసి సంగారెడ్డి క్రాస్ రోడ్ మీదుగా తిరుపతి వెళ్తుంది. సంగారెడ్డి క్రాస్ రోడ్కి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు వెళ్తుంది. తిరుపతికి రెండు గంటల ఇరవై నిమిషాలకైతే చేరుకుంటుంది. తిరుపతి నుండి సంగారెడ్డికి సెకండ్ బస్. ఈ బస్ వచ్చేసి జహీరాబాద్ డిపో చెందిన super luxury service, service number one nine six three. ఈ బస్ వచ్చేసి తిరుపతి బస్ స్టేషన్లో ఉదయం తొమ్మిది గంటలకు బయలుదేరి సంగారెడ్డి క్రాస్ రోడ్కి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. సంగారెడ్డి నుండి తిరుపతి వెళ్ళడానికి టోటల్ జర్నీ అవర్స్ పదమూడు గంటల ఇరవై నిమిషాల సమయం పడుతుంది. టోటల్ డిస్టెన్స్ ఆరు వందల ముప్పై కిలోమీటర్లు. టికెట్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదకొండు వందల ఇరవై రూపాయలుగా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and subscribe. Thanks for watching.